పొదలకూరు నూతన ఎస్ఐగా హనీఫ్ సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న రామకృష్ణ వీఆర్కు వెళ్లడంతో ఆయన స్థానంలో హనీఫ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతానని హెచ్చరించారు. మండలంలో ఎక్కడైనా గంజాయి, పేకాట, కోడి పందాలు నిర్వహిస్తుంటే సమాచారం అందించాలని కోరారు.
వేల పన్నెండు బ్యాచ్ ఎస్ఐని నేను ఈరోజు పొదలకూరు స్టేషన్ ఎస్ఎస్ఓగా రిపోర్ట్ చేసుకోవడం జరిగింది కొడవలూరు పోలీస్ స్టేషన్ నుంచి. గతంలో Gudur rural, C C S police station, తర్వాత పెళ్లకూరు, నెల్లూరు వన్ టౌన్, చేజర్ల, కందుకూరు టౌన్ చేయడం జరిగింది. రీసెంట్లీ కొడవలూరు పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడికి రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. మహిళలపై రీసెంట్గా కానీ గతంలో కానీ కొన్ని ఇన్సిడెంట్ జరిగి ఉన్నాయి. వాళ్ళ సేఫ్టీ అనేది ప్రధాన అంశంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రయారిటీగా ఉంది. ప్రజెంట్ మహిళల యొక్క భద్రత, బాలబాలికల యొక్క భద్రత, మహిళల యొక్క భద్రత. అందువల్ల ఏంటంటే ఎక్కడ కూడా ఈవ్టీజింగ్ జరిగినా కానీ, లేదు మహిళలపై అను అనుచితంగా ప్రవర్తించినా కానీ కఠిన శిక్షలు ఉన్నాయి. కఠినంగా ప్రవర్తిస్తాము. కఠినంగా వారిపై సెక్షన్స్ అప్రాప్రియేట్స్ వేసి వాళ్ళకి శిక్ష పడేలా, త్వరగా అతి త్వరగా శిక్ష పడేలా చేస్తాము. అందువల్ల ఏంటంటే ఎవరు కూడా ఎట్లాంటి మిస్టేక్స్, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి. మహిళల పట్ల ఎస్పెషల్లీ చాలా రెస్పాన్సిబుల్గా ప్రవర్తించాలి. ఎట్లాంటి డిసెస్ లేకుండా ఉండాలని చెప్పేసి, ఎప్పుడైనా కానీ మహిళలకు సంబంధించిన అఫెన్సెస్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటామని, అవి జరగ జరగకుండా అరికడతామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. Thank you. ఎట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి ఇన్ఫర్మేషన్ అయినా ఉంటే కనుక పోలీస్కి షేర్ చేయండి. వెంటనే వాటి మీద రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పేకాట కానీ, కోడి పందాలు కానీ, గంజాయి స్మగ్లింగ్ కానీ, ఇట్లాంటివి ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక మాకు తెలియపరిస్తే డెఫినెట్లీ వాటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా ఈవ్టీజింగ్ ఉన్నా కానీ, ఏదైనా ట్రాఫిక్ సమస్యలు ఉన్నా కానీ మేము కూడా గమనిస్తాము. ఇప్పుడే వచ్చాం కాబట్టి గమనించి మొత్తం క్లియర్ చేస్తాము. ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీరు పోలీస్కి అప్రోచ్ అయ్యి ఫోన్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ అప్రోచ్ అయ్యి మీరు సహాయం పొందగలరు.
Present hundred hundred call or one one two call ఉన్నాయి. ఏ సమస్య వచ్చినా కానీ వాటికి కాల్ చేస్తే, మీరు పబ్లిక్ కాల్ చేస్తే వెంటనే స్పందించి వాటి స్పాట్కి అటెండ్ అయ్యి అక్కడ ఉన్న సమస్య పరిష్కారం చేయటం, లేదంటే లీగల్గా ఎఫ్ఐఆర్ చేసి ప్రొసీడ్ అవ్వటం, అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల పబ్లిక్ ఎప్పుడు కూడా పోలీస్ సహాయం తీసుకోవడానికి వెనకాడొద్దని చెప్పేసి, పోలీస్ సహాయం తీసుకోవాలని చెప్పేసి, పోలీస్కి సంబంధించిన పోలీస్కి అవసరమైన సమాచారం పోలీస్కి ఎప్పుడు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.